ఖచ్చితంగా చెప్తున్నాం, రానున్న రోజుల్లో బాసరలో ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరిగితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, అగ్గి పెట్టేస్తాం. ఎవరైతే హిందూ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఇన్వాల్వ్మెంట్ అయినారు. ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి అక్కడ మద్యపానం కావచ్చు, లాడ్జింగ్లలో అసాంఘిక కార్యకలాపాలకు చోటుగా నిలిస్తే అగ్గి పెట్టేస్తామని చెప్పేసి ఖచ్చితంగా మా సిగ్నేచర్ స్టూడియో తరఫునే మేము పోరా పోరాడతాం. ఎందుకంటే సిగ్నేచర్ స్టూడియో అనేది హిందూ సనాతన ధర్మం, దాంతోపాటు దేవి దేవతల విగ్రహాలు, పురాతన దేవాలయాల్ని కాపాడుకోవాలనే ఒక సంకల్పంతోనే మొదలుపెట్టినటువంటి ఒక ఛానల్గా మనం చెప్పుకుంటా ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల్లోనే ప్రతి ఒక్క హిందూ బంధువుకి చేరువైనటువంటి ఛానల్ ఏదైనా ఉంది అంటే అదొక సిగ్నేచర్ స్టూడియోస్ అని చెప్పుకోవాలా. రానున్న రోజుల్లో నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి బాసర పుణ్యక్షేత్రంలో ఎవరైనా ఇట్లాంటి నీచానికి ఒడికడితే ఎక్కడి వాడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది సిగ్నేచర్ స్టూడియోస్. దాంతోపాటు హిందూ ఆర్గనైజేషన్స్ కూడా మనతో ఇవాళ మమేకం కావడం అనేది ఖచ్చితంగా చేతులెత్తి మేము మేము ఖచ్చితంగా పాదాభివందనం చేస్తాం. చూద్దాం రానున్న రోజుల్లో ఎలాంటి మార్పులు వస్తాయి అనే దాని గురించి కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై శ్రీరామ్.